సార్
బాయ్స్కి హాలిడే ఇచ్చాం కదా, ఎందుకో తెలుసా?
అవును సార్. రిలాక్స్ అవ్వడం కోసం సార్.
కాదు, సర్ప్రైజ్ చెక్ చేయడానికి.
ఓహో,
Let's move. What's this? What's this? Take them out.
తీసేయండి తీసేయండి.
6 books. Idiot. Out.
బయట బా.
Take all of them away.
నీ గుండెలో నేనుండిపోనా పిపాస, మరి నా గుండెలో కరీడా ఫీల్ అయిపోద్దాం.
Tear it.
తీసే తీసే మందు బాటిల్స్ అన్నీ ఇచ్చే ఇప్పుడు ఇచ్చే. అబ్బో అలా నన్ను చూడకు ప్లీజ్ అమీషా పటేల్. మన రమణ సార్.
Hey Bhiksham.
తీసే తీసే చూశారు సంత. ఈ ఇద్దరూ నాకే కావాలి, ఆ ఇద్దరు వాడికే కావాలట.
Food.
వాడు ఫుడ్ చూశారు సార్. తీసేయండి అయ్యా. వీడు సార్ జాతకాలు పిచ్చోడు venky, వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ.
Move.
అలాగే sir.
Bharat, Yogi here. నువ్వు వెంటనే అకాడమీకి రా. నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు. ఫాస్ట్.
క్రిమినల్ సార్ ఎవరు సార్?
ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్లో మర్డర్స్ చేసి. భిక్షం
సార్,
ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా?
ఎవరనంటే అది మన ఎవరంటే సార్, ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్.
సరిగ్గా చెప్పు. ఏంటి దెయ్యం ఫ్యామిలీయా? Are you mad?
నిజం సార్, నేను చూశాను సార్. మొదట్లో ఒంటరిగా ఉండేది, తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్. అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్.
మరి నాకెందుకు చెప్పలేదు?
ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్.
ఎవరు?
వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు.
చౌరస్తాలన్నీ తిరుగుతున్నాం, సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా.
అది దొరికితేనారా మన జీవితాలు మారేది.
రే అదిగురా మసీద్ పక్కన షాపు.
పద.
అనయ్య, మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని.
క్యా అవునా? అరే భాయ్, బోర్డు కనపడలే, ఇది లేడీస్ దుకాణం ఉంది.
సరేనండి, ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడైనా సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి?
ये पूरा गली में लेडीज का दुकान ఉంది. ये सलीम नहीं, कुछ भी नहीं, जाओ जाओ.
అదే అన్న, ఇక్కడే ఉందని చెప్పారన్న.
सुबह सुबह क्या गिरा गई.
ఈ గజాలగాడు మళ్ళీ దెబ్బేస్తాడు రా.
సరే, వాడి సంగతి తర్వాత, ముందు అకాడమిక్ టైం అవుతుంది, పదండి.
Shit.
ఇటీవల గోదావరి ఎక్స్ప్రెస్లో జరిగిన జంట హత్యల కేసు ఈరోజు కొత్త మలుపు తిరిగింది. ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుల పేర్లను వెల్లడించారు. K Venkateswararao son of Satyanarayana, P Venkataramana son of Nageswararao, L Suribabu son of Subbarao, C Veerabhadram alias Bujji son of Appalanaidu. అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు. వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు. పోలీస్ ట్రైనింగ్ లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మా టీవీకి చెప్పారు.
శ్రావణి, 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 శ్రావణి,
శ్రావణి, శ్రావణి, శ్రావణి, శ్రావణి,
శ్రావణి, శ్రావణిని ఖచ్చితంగా యోగ్యగా తీసుకెళ్ళి ఉంటాడు రా.
చూడరా.
హలో, అలాగే, సరే.
ఎవర్రా?
మా నాన్నరా. మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట. మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు.
నిజంగా వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియదు సార్.
వీళ్ళేనా వాళ్ళ పేరెంట్స్?
Yes sir.
ఎక్కడున్నారో తెలియదంటున్నారు కదా. వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్గా అడిగితే జవాబు చెప్తారా? రేయ్, గెరప్ గెరప్. 3 మర్డర్స్ చేశారు తెలుసా?
వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి.
వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా? మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కౌండ్రల్స్. అలాంటి వెధవల్ని కన్నందుకు సిగ్గుపడండి. పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ రైలు కింద పడి చావండి.
సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి.
చంపేస్తా. You don't know about me.
Sir cool sir, cool sir. ఇదిగో చూడండి, వాళ్ళు మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్లోకి వచ్చినా వచ్చి సరెండర్ అని చెప్పండి, లేకపోతే చాలా ప్రమాదం. ఇక మీరు వెళ్ళొచ్చు. సార్, ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? I'm not able to understand.
నా ట్రైనింగ్లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే I'm feeling shame for it. That's it.
నాన్న, నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తాను.
అలాగే నాన్నగారికి ఏమైనా తినడానికి తీసుకురమ్మా.
నాకు ఆకలి కాలేదు, నువ్వు వెళ్ళమ్మా.
అదేంటండి, పొద్దున్నుంచి మీరేమీ తినలేదు.
నాకు విషం తప్ప ఏమీ తినాలనిపించట్లేదు లక్ష్మి.
వాడు ఎస్ఐగా ఉద్యోగం సంపాదించుకుంటే మురిసిపోయాను. కన్న తండ్రినే ఉండి కూడా వాడిని అర్థం చేసుకున్నందుకు సిగ్గుపడ్డాను. కానీ వాడు వాడిలాగా.
చిన్ని,
అన్నయ్య, ఏంట్రా ఇదంతా?
అవన్నీ తర్వాత చెప్తాను, నువ్వు చెప్పించేయి.
అలాగే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నాన్న, అన్నయ్య రిజర్వేషన్ కౌంటర్ దగ్గర ఉన్నాను నాన్న. వాడు నాతో మాట్లాడాడు కూడా. అవునమ్మా, వాడు నాకు పంపించడానికి చెప్పాను, నువ్వు ఉండు. వాడు ఇటే వస్తున్నాడు నాన్న.
ఏరా నాన్న, ఏమిట్రా ఇదంతా?
నాకేం పర్వాలేదమ్మా, మీరే కంగారు పడకండి. నాన్న, నేను ఈ హత్యలు చేయలేదు నాన్న.
టీవీలోను పేపర్లోను నువ్వే హంతకుడు అని ఫోటోలు వేశారా. నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తుడు అని సర్టిఫై చేశాడు. అంతేకాదు, నా మీద చేయి కూడా చేసుకున్నట్రా. కానీ నేను నమ్మలేదు.
ఇంతవరకు మిమ్మల్ని అడగటమే కానీ మీకు ఎప్పుడు ఏమలేదు. ఇప్పుడు మాటిస్తున్నాను, మీరు తలదించుకునేలా చేశాను, మళ్ళీ తలెత్తుకునేలా చేస్తాను. నన్ను నమ్మండి నాన్న.
ఒరే అన్నయ్య, పోలీసులు వచ్చేస్తున్నారా?
నాన్న, అమ్మ జాగ్రత్త, చిన్ని జాగ్రత్త, జాగ్రత్త.
ఏమా, రిజర్వేషన్ కౌంటర్లో ఉన్నాడన్నా, అక్కడ ఎవరూ లేరండి.
వాడు ఉండగానే మీరు వెళ్ళాలి. మీరు వెళ్ళేంత వరకు వాడు ఉంటాడా ఏంటి?
నువ్వు రావే.
సరేలే.
ఏమండి, ఇడ్లీ చల్లారిపోతుంది.
అవునవును, ఆకలి వేస్తుంది, నువ్వు కూడా తిను.
క్యాసెట్ ఎక్కడ? I'm asking you, where is the cassette? నే మునిగిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవ్వరిని వదలను. నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను. I hate silence. Hello,
నేనే రా venky, వెంకటేశ్వర మాట్లాడుతున్నాను. నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాలినా ఆ క్యాసెట్ నీకు దొరకదు. ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది.
venky, నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది. నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది, నీకు కావాల్సింది నా దగ్గర ఉంది.
నిజం.
Let's make a fair deal Venky. నీకు కావాల్సింది నువ్వు తీసుకో, నాకు కావాల్సింది నాకు ఇచ్చే. No more games.
సరే, ప్లేస్ కూడా నువ్వే చెప్పు.
Historical place, Golconda fort.
Okay.
కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా.
ఆ విషయం మనకి తెలుసు, వాడికి తెలియదు కదా.